రాజ్యసభ సభ్యుడు సీనియర్ రాజకీయ నాయకుడు కె కేశవరావు రేపు కాంగ్రెస్లో చేరుతున్నట్లు ప్రకటించారు. హస్తం పార్టీలో చేరడం అనే దానికంటే ఘర్ వాపస్ అనాలని KK చెప్పుకొచ్చారు. బీఆర్ఎస్లో తన పని అయిపోయిందని, పని కాగానే ఇంటికి వెళ్లిపోవడం సహజమేనని తెలిపారు. హస్తం పార్టీలో ఎవరు చేపట్టిన పదవులు తాను అనుభవించానన్నారు. కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో ఉండి ఎంపీగా రిజైన్ చేసి వార్ గ్రూప్తో ఒత్తిడి చేశామంటున్న కేశవరావుతో మా ప్రతినిధి Srinivas face to face.
Rajya Sabha సభ్యులు సీనియర్ నేత, బీఆర్ఎస్ సీనియర్ నేత కేశవరావు పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ప్రస్తుతం మనతో పాటు కేశవరావు ఉన్నారు. సార్ చెప్పండి సార్, బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రెడీగా ఉన్నారు, అంటే ప్రధాన కారణం ఏంటంటారు?
మీకు చెప్ప లాంగ్వేజ్ సరిగ్గా రాదు, ఇవాళ నాకే తెలుగు ఎక్కువ రాదు, నేను అక్కడ జాయిన్ కావటం లేదు. ఘర్ వాపసి అంటే అర్థం ఏంటంటే, ఒక ఇంటి లోపల 55 ఏళ్ళు గడిపిన తర్వాత 13 ఏళ్ళు ఒక పని చేయడానికి టాస్క్ చేసుకున్న తర్వాత తెలంగాణ సాధిస్తాను, తెలంగాణ బిల్డ్ చేస్తానన్న తర్వాత కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేసేసి దాన్ని సాధించి దాన్ని డెవలప్ చేసిన తర్వాత నా పని అయిపోయింది. ఇక వేరేవాడు ఎక్కువ దినాలు ఉంటే కుక్కను తండ్రి పంపిస్తారు. కాబట్టి లేదు, I have to go back to my house. ఒక యాత్ర చేస్తారు, ఒక 10 ఏళ్ళు యాత్ర చేస్తారు, ఇంటికి పోతా. ఇప్పుడు దీని తర్వాత ఇంటికి పోతావా, ఇక్కడనే ఉంటావు? ఇంటికి పోతావు కదా, అంతే.
అంటే మీరు నిన్న కేసీఆర్ని కలిశారు కదా, అంటే కేసీఆర్ తోటి ఏం చర్చించారు మీరు?
ఆ తర్వాత నీకెందుకు చెప్తున్నా ఎట్లా చెప్పండి. యూజువల్లీ పొలిటికల్గా మనం మాట్లాడుకున్నప్పుడు పొలిటికల్ ఇష్యూ ఏదైతే చెప్పేది ఆయనకు ఒకటి చెప్పింది ఏంటంటే, హోమ్ కమింగ్గా నేను నా బీఆర్ నా కాంగ్రెస్ లోపల పోతానేమని చెప్పింది.
ఏం చెప్పారు కేసీఆర్, ఏమన్నారు?
ఎందుకు చెప్తారు? అయితే నేనేం చెప్పుండొచ్చు చెప్పను. అది
ఓకే, అయితే
ఆయన welcome చేసాడు.
ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు?
చెప్పిన కదండి, 2-3 దినాల లోపల స్ట్రాటజీ వర్కౌట్ చేసి ధైర్యంలో వర్క్ చేసి చెప్తాను మీకు.
అంటే ఢిల్లీలో చేరుతున్నారా, హైదరాబాద్లో చేరుతున్నారా?
హైదరాబాద్లో చేరుతాను నేను.
ఓకే, మీతో పాటు మీ కూతురు విజయలక్ష్మి ఎప్పుడు చేరుతున్నారు?
ఆమె ఎప్పుడు వస్తుంది అంటే ఆమెను అడగాలి కదండి. నా పేరు కేశవరావు, నేను ఈ గడపడుతున్న గడ్డంతో ముసలోడిని, ఆయనతో ఆమెతో మాట్లాడాలి. అది
ఓకే, అంటే కాంగ్రెస్ పార్టీలో మీకు ఎలాంటి హామీ లభించింది?
హామీలు తీసుకుని నా ఏజ్ లోపల ఉంటావా, నువ్వు ఏజ్ లేవు. నేను కాంగ్రెస్లో ఎన్ని ఏళ్ళలోనూ అంత వయసు లేదు, ఇది 58 లేదు కదా నీకు, నేను అంత వయసు కూడా. కాబట్టి హామీలు లభించేది ఏజ్ కాదు ఇది. ఇంకా హామీలు ఏం చేయాలి చెప్పు నాకు, ఏది నాకు చెప్పు, నువ్వేం ఇస్తావు? నువ్వు ఈ 6TV కూడా నాకు ఇచ్చేస్తా అంటే కూడా తీసుకొని దాన్ని సంపాదించేటి శక్తి లేదు నాకు ఇప్పుడు.
అంటే సోనియా గాంధీ సమక్షంలో, అంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ఖర్గే సమక్షంలో చేరుతున్నారా, రేవంత్ రెడ్డి సమక్షంలో చేరుతున్నారా?
అది నేను చెప్పను. కాంగ్రెస్ చేరవుతాను. నాకు ఈ ఇష్యూలు, ఈయన ఎదురుగుండాలా, ఆయన ఎదురుగుండాలా, ఈయన టోపీ పెట్టాలా, ఆయన కిరీటం పెట్టాలా, ఈయన కండ వేయాలా, అది నేను బిలీవ్ చేయను. అది ఆయన అడుక్కొని చెప్తాడు. నేను I don't believe in these kandavas and other things.
అంటే మీరు గతంలో టీఆర్ఎస్ పార్టీలో చేరేటప్పుడు మీతో పాటు కాంగ్రెస్ నేతలను కూడా సలహా ఇచ్చి వాళ్ళని పార్టీలో చేర్పించారు కదా.
ఐదుగురు ఎంపీ. అవును,
అయితే ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు కదా, అయితే బీఆర్ఎస్ నేతలు ఎవరైనా మీకు టచ్ ఉన్నారా?
అది మన అక్కడ అడిగిన అది హిస్టారికల్ క్వశ్చన్ అడిగిరు, ఆయన అడగవలసి ఉండేది క్వశ్చన్. ఆ దినం నేను ఎప్పుడు పోయినో తెలంగాణని ఇవ్వలేదు. తెలంగాణ వర్కింగ్ కమిటీ లోపల డిలే చేసిండ్రు. They said no, not, we will think later Chidambaram. ఐదుగురు ఎంపీస్ తెచ్చేసి ఎంపీసీ వర్కింగ్ కమిటీలో ఉండి వెంకటస్వామి కూడా వస్తా అన్నాడు, ఆయన కొడుకుని తీసుకెళ్ళి మేము ఎంపీసీ రిజైన్ చేపించి అహ్మద్ పటేల్ మాకు ఫోన్ చేసి చేయకండి, you get 2 times అంటే ఈ ప్రెషర్ లేకపోతే మీరు తెలంగాణ ఇవ్వరు అని చెప్పి రిజైన్ చేసి 5 days లోపల ఈ కమిటీ పెట్టించి, తెలుసా దాని వర్కింగ్ గ్రూప్, వార్ గ్రూప్ అంటారు, వార్ గ్రూప్ కూర్చొని డిసిషన్ టు పాస్ బిల్ చేయించిన తర్వాత పోయినాము. So that was an historic decision we took to pressurize the political party.
బీఆర్ఎస్కి రాజీనామా చేశాక కాంగ్రెస్లో చేరుతారా లేకపోతే ఎలా సార్?
దాంట్లో కాంగ్రెస్ జాయిన్ అయినంటే బీఆర్ఎస్ పోయినట్టే కదా. కాంగ్రెస్ జాయిన్ అవుతున్నా అంటున్నా, బీఆర్ఎస్ మళ్ళీ ఉండి దాంట్లో ఉంటున్నా.
అంటే ఎప్పుడు రాజీనామా చేస్తున్నారు బీఆర్ఎస్?
అరే మరి నాలుగోసారి అడిగినావు కాబట్టి ఎక్కువ ఎప్పుడు చేస్తున్నా నీకు తప్ప చెప్తాను.
రైట్, అంటే త్వరలో బీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరుతానని కూడా ఇటు కేశవరావు చెప్తున్నారు. ఏదైతే కాంగ్రెస్ పార్టీలో గతంలో నేను 50 ఏళ్ళ పనిచేశాను, సో నాకు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కుటుంబంతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. త్వరలో ఢిల్లీలో కూడా కాంగ్రెస్లో చేరడానికి ప్రయత్నం చేస్తున్నా అంటూ కూడా కేశవరావు చెప్తున్నారు. కెమెరామెన్ శ్యామ్తో శ్రీనివాస్.